రైతు సోదరులందరికీ, వ్యవసాయ ప్రేమికులకు మా నమస్కారములండి. మనం ఈరోజు కంది పంటలో ఉన్నాం. కంది పంట మనకు చాలా ప్రధాన పంట అన్నమాట. ఎందుకంటే ఎంత ఏదున్నా కూడా కందులు అనేది మనకు ఖచ్చితంగా కావాల్సినదే. దీన్ని ప్రధాన పంటగా మనము ఇక్కడ నంద్యాల జిల్లా డోన్ మండలం ఈ సర్క్యులేషన్ లో చాలా ఆ, చాలా ఎక్కువ మంది రైతులు, చాలా ఎక్కువ ఎకరాలు కూడా మనకి ఇక్కడ పండించడం జరుగుతుంది అనమాట. మనం కందికి ప్రధాన సమస్యలు చూసుకున్నట్టయితే గూడు పురుగు, దోమ, బిల్ల పురుగు వలన అధిక పూత రాలడం, పంట నష్టం జరగడం, ఎక్కువ దిగుబడి తగ్గిపోయి రైతుకి ఆశించిన ధర ఉన్నా కూడా మనకు ఆశించిన లాభాలు రావడం లేదు. మనకందరికీ ఈ విషయం తెలిసిందే. కంది ప్రధాన సమస్య గూడు పురుగు. ఈ పురుగులు ఆకుల ద్వారా గూడు కట్టుకొని కొన్ని ఆకులు పూతగా, కొన్ని ఆకులు పూత బడను కూడా, అంటే ఇలాంటి ఇలాంటి బడను తింటూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి బడను అనేది మనకు గూడు కట్టుకుని ఆకులతో సహా ఇలా గూడు కట్టుకుని మనను బడను తింటూ ఉంటది, మనం చూస్తూనే ఉంటాం అనమండి. ఇట్లాంటి మన డిసీజ్ కి ఇట్లాంటి ఒక పురుగు మనకు మెయిన్ గా దీనికి రావడం గూడు పురుగు, గూడు కట్టుకొని ఆటోమేటిక్ గా తినడము. ఈ కంది ఏదైతే ఉందో ఇలాంటి పింజ దీని లోపలి వరకు కూడా లోపలి భాగాలు తీసుకొని కూడా అది చాలా నష్టపరుస్తూ ఉంటుంది అనమాట. రైతులు ఎన్ని ప్రొడక్ట్స్ కొట్టినా కూడా ఆ కంట్రోల్ కావడం అంటే చాలా ఇబ్బందికరంగా అయితే అవుతుంది అనమాట. ఇటువంటి దానికి మనము ఈ సంవత్సరం అన్ని ప్రాంతాలలో కంది ప్రధాన పంటగా వేశారు కదా, అందుకోసం మనం ఇక్కడ సంబంధించి ఏమవుతుందంటే నంద్యాల జిల్లా డోన్ మండలం పరిసర ప్రాంతాల్లో కంది ఎక్కువగా పండిస్తున్నారు. కొన్ని సంవత్సరాల నుంచి ఎక్కువ ఏదైనా పండుతుంది అంటే ఇక్కడ ఒక కంది మాత్రమే పండుతుంది అనమాట. ఇలాంటి కందిని మనం ఎంత జాగ్రత్తగా తీసుకోవాలంటే మాక్సిమం మనకు ఎక్కువ స్ప్రేలు కూడా పడవండి. ఇక్కడ మాక్సిమం ఒక టూ త్రీ స్ప్రేస్ మాత్రమే ఇక్కడ మనము చేయాల్సి వస్తుంది అనమాట. ఇలా చేయడం వల్ల మనకు ఏదైతే మనకు రెండు మూడు స్ప్రేలలోనే మనం ఎంత క్లారిటీగా మనము చూసుకొని ఆ జాగ్రత్తగా జాగ్రత్త ఏదో వహించి మనము ఇక్కడ ఒక స్ప్రేలు చేసుకున్నామంటే అద్భుతమైన దిగుబడి రావడం కూడా జరుగుతుంది అనమాట. పంట కొన్ని సంవత్సరాల నుంచి కూడా కందిని ఇక్కడ చాలా ఎక్కువ కూడా పండిస్తున్నారు. అది మేమేం చేస్తున్నామంటే మన అనుభవ పూర్వకంగా కందికి మేము రికమెండ్ చేస్తున్నాం అనమాట. కనుక ఒక ఎకరానికి ఒక ఎకరానికి కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇది మీరు ఊహించారు, ఊహించినా కూడా మీకు అది ఆ ఇదేదో వీళ్ళు వీడియో కోసం చెప్తున్నారని మీరు అనుకోండొచ్చండి రైతులారా. ఇది ఖచ్చితంగా గమనించాల్సిన విషయం. మీకు మీకు ఐదు ట్యాంకులకు సంబంధించి పది ట్యాంకులకు సంబంధించి చాలా ఒక ఎకరాకు వచ్చేసి మీరు పదహైదు వందల నుంచి రెండు వేల రూపాయల వరకు అయితే మీరు పెడతా ఉన్నారు, మేము చూస్తున్నాము. ఎందుకంటే ఇక్కడ గూడు పురుగు, నెక్స్ట్ పచ్చ పురుగు, లద్దె పురుగు, దోమ, ఈ అన్నికి మనకు పూత మందుతో సహా కూడా మనము ప్రోడక్ట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. అది కూడా కేవలము ఐదు వందల రూపాయలు మాత్రమే. మీరు విన్నది నిజమే, మీరు తమ్నేలో చూసినట్టు విన్నది నిజమే. కేవలం ఒక ఎకరానికి మనం కాపాడుకునే ఈ కంది పంటకి మనము కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే ఎకరాకి ఖర్చు అవుతుంది. ఎవరైనా సరే మన ప్రోడక్ట్ సంబంధించి ఇట్లాంటి కాంబినేషన్ మీరు ఎక్కడా కూడా మీరు చూసి ఉండరనమాట. ఖచ్చితంగా మీకు తెలిసిన రైతులకి, మీ అన్నదమ్ములకి, మీ తోటి స్నేహితులకి, రైతులకి ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. ఎందుకంటే మ్యాక్సిమం అంటే ఇలాంటి పురుగులు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది లద్దె పురుగు అనమాట. ఇది పచ్చ పురుగు కాదు, ఇది లద్దె పురుగు అనమాట. ఈ లద్దె పురుగు ఏం చేస్తుందంటే చాలా నీట్ గా ఉన్న ఏదైతే కాయ ఉందో ఈ కాయలని రంధ్రం చేసుకొని కూడా తినేస్తా ఉంటది. వీటికి మనము వేలకు వేలు పోస్తున్నాం, కానీ మనకి కుదరట్లేదు, సరైన రిజల్ట్ రావట్లేదు. కనుక మేమిచ్చే ఏదైతే ప్రోడక్ట్ ఉందో ఎకరాకి ఐదు వందలు మాత్రమే చెప్తున్నాం కదా, హండ్రెడ్ పర్సెంట్ షూర్గా మనకు మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది అనమాట. ఈ అవకాశాన్ని అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఇంత తక్కువ కాస్ట్ మేము ఎందుకు ఇస్తున్నాము అని మీకు డౌట్ రావచ్చు అనమాట. ఎందుకు ఇస్తున్నామంటే మేము ఒక పెస్టిసైడ్ నడిపిస్తున్నాం, కానీ అక్కడ ఏమవుతుందంటే ఒక పెద్ద కంపెనీలతో మేము టైఅప్ అయి ఉన్నాం అనమాట. అంటే మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీలతో మేము టైఅప్ అయి ఉన్నాం. అందుకోసంగా మేము ప్రోడక్ట్ అనేది మాకు చాలా తక్కువ రేటుకే మనకు రావడం జరుగుతుంది. అది తక్కువ రేటుకే ఒక రైతుకి సహాయం చేయాలనే ఒక మనోభావంతో మేము ఈ మంచి పనికి మేము ఆ పెట్టుకున్నామండి. రైతులకు ఇవ్వాలి, ఎందుకు మనము తక్కువ వచ్చిన ప్రోడక్ట్లు మనం ఎందుకు ఎక్కువ అమ్ముకోవాలి, మనతో పాటు రైతులు కూడా బాగుపడాలనేసి మేము ఈ ఆదేశాన్ని తీసుకున్నామండి. ఖచ్చితంగా మిస్ కాకండి. కొన్ని కంపెనీలు టైప్లో ఉండడం వల్లనే మనం ఇంత తక్కువకి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ దీనితో పాటు ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. రెండు వేల ఇరవై మూడులో మనల్ని ఎలాగైతే సపోర్ట్ చేశారో సేమ్ టు సేమ్ మనకు అలాగే సపోర్ట్ చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్క రైతుకు కూడా మేము రుణపడి ఉంటాము.